స్టార్ట్ అయింది ఇప్పుడు.
ఈరోజు ఏదైతే అనపర్తి పరిసర ప్రాంతాలు సుదీర్ఘకాలంగా అంటే దాదాపు 30 సంవత్సరాలుగా వేచి చూస్తున్న ఎక్స్ప్రెస్ హాల్ట్ జన్మభూమి ఏదైతే ఉందో జన్మభూమి కోసం సుదీర్ఘకాలంగా వేచి చూస్తూ ఉన్నారు.
సరే సరే సరే, స్టార్ట్ అయింది.
అది ఇవాళ ఎంపీ పురంధరేశ్వరి గారి సహకారంతో ఇవాళ దాన్ని సాకారం చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు 1996-97 ప్రాంతంలో మా తండ్రి గారు శాసనసభ్యులుగా ఆ రోజు గోదావరి ఎక్స్ప్రెస్ హాల్ట్ వనపర్తికి ఇవ్వడం జరిగింది. ఆ తదుపరి కాంగ్రెస్ హయాంలో ఎటువంటి రైల్వే హాల్ట్లు అక్కడికి రాలేదు. తర్వాత 2014-19 మధ్యకాలంలో నేను శాసనసభ్యునిగా, శ్రీ మాగంటి మురళీమోహన్ గారు పార్లమెంట్ సభ్యులుగా ఉండగా అక్కడ వ్యాపారస్తులు ప్రజలు కోరిక మేరకు రత్నాచల్లు, జన్మభూమి రెండు హాల్ట్ల కోసం ప్రయత్నం చేయడం, రత్నాచల్ ఆ రోజు సక్సెస్ కావడం, జన్మభూమి కోసం కూడా ప్రయత్నం ఎంపీ గారు ఆ రోజు కొనసాగించడం, దానికన్నా ముందుగా అవకాశం వచ్చిన పరిస్థితుల్లో Seshadri కూడా హాల్ట్ తీసుకోవడం జరిగింది.
Incoming call from Echo identified by Truecaller.
జన్మభూమి ప్రయత్నం చివరి వరకు వచ్చేసరికి ప్రభుత్వం మారడం, ప్రభుత్వం మారిన తర్వాత ఆనాడు ఒక టిక్ టాక్ స్టార్ ఇక్కడ పార్లమెంట్ సభ్యునిగా గెలవడం, మాకు ఒక సోలో వీడియోలు సోగ్గాడు శాసనసభ్యుడిగా గెలవడం జరిగింది. ఏ వారం చూసినా వాళ్ళు సోషల్ మీడియాలో వచ్చే వారం నుంచి అనపర్తిలో జన్మభూమి హాల్ట్ వస్తుందని ప్రకటనలు ఇచ్చేవారు. అది ఒక సోషల్ మీడియా కలగా మాత్రమే మిగిలిపోయింది తప్పించి 5 సంవత్సరాలు ఎక్కడా సాకారం కాల. 2024 ఎన్నికల సందర్భంగా పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసిన శ్రీమతి పురంధరేశ్వరి గారు, శాసనసభకు పోటీ చేస్తున్న నేను ఇద్దరం కలిసి ఒక స్పష్టమైన హామీ ఆ రోజు ఇవ్వడం జరిగింది. జన్మభూమి హాల్టు ఏర్పాటు చేస్తాం మేము గెలిస్తే అని చెప్పాం. ఒక వీడియో కూడా రిలీజ్ చేసి జన్మభూమి హాల్ట్ కోసం ప్రత్యేకంగా మేము రిలీజ్ చేయడం జరిగింది. ఎన్నికలై మేమిద్దరం గెలిచిన వెంటనే నెల నుంచే ఆ ప్రయత్నం మొదలుపెట్టాం. ఇక్కడ డిఆర్ఎం స్థాయిలో, జనరల్ మేనేజర్ స్థాయిలో ప్రతిపాదనలు ఇచ్చాం. జూలై నెలలో గౌరవ రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారిని ఢిల్లీలో పార్లమెంటు భవనంలో మేమిద్దరం స్వయంగా కలిసి వారిని రిక్వెస్ట్ చేయడం, వారు కూడా సానుకూలంగా స్పందించడం, నిన్నటి రోజున ఉత్తర్వులు ఇవ్వడం కూడా జరిగింది. అనపర్తిలో జన్మభూమిని హాల్ట్ ఇస్తూ ఉత్తర్వులు ఇచ్చారు. ఏ రోజు నుంచి ఇక్కడ ఆగుతుంది అనే ప్రారంభ తేదీ తొందరలోనే వెలువరిస్తామని కూడా ఉత్తర్వులు స్పష్టంగా పేర్కోవడం జరిగింది. అటు అశ్విని వైష్ణవ్ గారు పురంధరేశ్వరి గారికి స్వయంగా ఒక లేఖ రాశారు. అదేవిధంగా జనరల్ మేనేజర్ గారు అఫీషియల్గా ఒక లెటరు రిలీజ్ చేయడం కూడా జరిగింది. ఇది అనపర్తి ప్రాంతం అంటే అనపర్తి, బిక్కవోలు, పెదపూడి మండలాలకే కాకుండా పక్కనున్న రామచంద్రాపురం, మండపేట ప్రాంతాలకు కూడా చాలా ప్రయోజనకరం. ముఖ్యంగా మా ప్రాంతంలో ఎవరైతే ఫైనాన్స్ వ్యాపారస్తులు ఉన్నారో ఈ ఫైనాన్స్ వ్యాపారస్తులందరూ దాదాపుగా వందల సంఖ్యలో రోజు విశాఖపట్నం, విజయవాడ ప్రయాణం చేస్తూ ఉంటారు. ఉదయం శేషాద్రి విశాఖపట్నం వెళ్ళిన తర్వాత మరలా సాయంత్రం వరకు ఇంకొక ట్రైన్ లేని పరిస్థితిలో జన్మభూమి హాల్ట్ కావాలని సుదీర్ఘకాలంగా అక్కడ వేచి చూడడం జరుగుతూ ఉంది. అది ఈరోజు కేంద్ర ప్రభుత్వ సహకారంతో, పురంధరేశ్వరి గారి సంపూర్ణ సహకారంతో అది సహకారం అయినందువల్ల నిన్నటి రోజు నుంచి మా ప్రాంత ప్రజానీకం అందరూ హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా దీనికి ఎవరైతే జన్మభూమి కోసం సుదీర్ఘకాలంగా వేచి చూస్తూ ఉన్న ప్రజానీకం ఉన్నారో వారందరి తరఫున కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారికి, అదేవిధంగా గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీమతి పురంధరేశ్వరి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని మొదటి నుంచి సమన్వయం చేస్తూ మాకు ఎప్పటికప్పుడు తగు సూచనలు సలహాలు ఇస్తూ ఉన్న మా స్థానిక భారతీయ జనతా పార్టీ నాయకులు శ్రీ ఉన్నికృష్ణన్ గారికి కూడా నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఇవాళ పొరపాటును వారిని ఆహ్వానించడం మర్చిపోవడం జరిగింది. ఎప్పటికప్పుడు ఫైలు కదలికలు తెలియజేస్తూ పురంధరేశ్వరి గారిని నన్ను అప్రమత్తం చేస్తూ తగు సూచనలు ఇస్తూ ఇది రావడంలో వారు కూడా సంపూర్ణమైన సహకారం అందించారు. వారికి కూడా సంపూర్ణమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ పార్లమెంట్ సభ్యురాలు సహకారంతో అనపర్తి నియోజకవర్గంలో ముఖ్యంగా అనపర్తి రైల్వే స్టేషను అభివృద్ధి ఇవాళ 39 కోట్లతో జరుగుతూ ఉంది అమృత్ పథకం కింద. అదేవిధంగా సుదీర్ఘకాలంగా ఏదైతే మా ప్రాంతంలో బిక్కవోలు రైల్వే స్టేషన్ అభివృద్ధి చెందాలని కోరుకుంటా ఉన్నారో అది కూడా అమృత్ సెకండ్ ఫేజ్లో దాన్ని కూడా అంగీకారం తెలపడం జరిగింది రైల్వే బోర్డు.
అదేవిధంగా ఇవాళ లక్ష్మణసాపురం దగ్గర ఒక ఫ్లైఓవరు, ఇళ్లపల్లి దగ్గర ఒక ఫ్లైఓవర్ శాంక్షన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సాంకేతికంగా మండపేట నియోజకవర్గంలో ఉన్న కేశవరం ఫ్లైఓవర్ మండపేట నియోజకవర్గంలో ఉన్నప్పటికీ కూడా అనపర్తి నియోజకవర్గం ప్రజానీకానికి అత్యంత ప్రయోజనకరం. ఎందుకంటే రాజమహేంద్రవరం వచ్చే ప్రతి ఒక్కరికి అక్కడ ఇబ్బందికరమైన పరిస్థితి వస్తూ ఉంది. అందుకోసం సుదీర్ఘకాలంగా రామచంద్రాపురం, మండపేట, అనపర్తి ప్రాంత ప్రజానీకం అక్కడ ఫ్లైఓవర్ కావాలనేది డిమాండ్ ఉంది. అది కూడా వేగుళ్ళ జోగేశ్వరరావు గారు, అదేవిధంగా హరీష్ గారు సహకారంతో, పురంధరేశ్వరి గారి చొరవతో దాన్ని కూడా మంజూరు చేసుకోవడం జరిగింది. ఈ విధంగా గౌరవ పార్లమెంట్ సభ్యులు పదవీ బాధ్యతలు చేపట్టిన ఈ 16 నెలల కాలంలో అనేక కార్యక్రమాలను కేంద్ర ప్రభుత్వం నుంచి ఇవాళ తెచ్చి మాకు సహకారం అందిస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటాను. అదేవిధంగా ఇవాళ ఏదైతే 15 రోజుల క్రితం